హాయ్, నమస్తే. ఈరోజు నేను వంకాయ మసాలా కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ మసాలా కర్రీ చాలా ఈజీగా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ మసాలాలు వేయకుండా చాలా టేస్టీగా అన్నంలోకి, రోటీస్లోకి కూడా సూటబుల్గా ఉండే ఈ కర్రీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలాంటి హోటల్స్లో కూడా మీకు ఇలాంటి కర్రీ దొరకదు. ఇంటికి చుట్టాలు వచ్చేటప్పుడు ఇలాంటి ఈజీ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా కర్రీని ప్రిపేర్ చేసేద్దాం రండి. Welcome back to Indu's Heavenly Home Recipes. ఇక్కడ నేను ఇలాంటి వంకాయలు తీసుకుంటున్నాను. రౌండ్గా ఉండేటటువంటి వంకాయలు అనమాట. ఇవి తీసుకొని మూటికలు సగం కట్ చేసుకొని వంకాయ సగం వరకు ఇలా మధ్యకి 4 చిలుకలు వచ్చేలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని అన్నీ వాటర్లో వేసి ఉంచాలి. ఇప్పుడు కడాయిలోని నూనె ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ పడుతుంది. సో మంచి గానుగ నూనె వాడే వాళ్ళైతే అది వేసుకుంటే హెల్తీగా ఉంటుంది. నేను ఇక్కడ వేరుశనగ పప్పు నూనె వాడుతున్నాను. ఇందులో వంకాయలు వేసి వేయించాలన్నమాట. ఇందులో ఒక పావు స్పూన్ పసుపు, ఒక పావు స్పూన్ ఉప్పు కూడా వేసి వేయించుకోవాలి. మంట హైలో పెట్టి ఈ రకంగా మనం వేయించుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఉండాలి, లేదంటే వాటర్ బయటకు వచ్చేసి మెత్తబడిపోతాయి అన్నమాట వంకాయలు. 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఈలోగా మనం మిక్సీ జార్ తీసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలా కట్ చేసి వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి, కొంచెం కొబ్బరి ముక్కలు వేసుకొని, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఈ రకంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో 2 నుండి 3 నిమిషాలు ఇలా వంకాయలు ఉంచిన తర్వాత ఇప్పుడు ఈ వంకాయలన్నీ కూడాను మగ్గాయి కదా, ఒక ప్లేట్లోకి తీసుకొని ఇందులో కాస్త నూనె ఉంది కదా, ఈ నూనెలోనే ఈ ముద్దని వేసి కొంచెం బాగా వేగనివ్వాలి. ఒక పావు స్పూను సాల్టు, ఒక స్పూను కారం వేసుకొని బాగా కలపాలి. ఎందుకంటే సాల్ట్ వేస్తే ఆయిల్ తొందరగా పైకి తేలుతుంది అనమాట. ఇలా కాసేపు వేయించిన తర్వాత కొత్తిమీర, పుదీనా రెండు కూడాను బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇది మంట మాత్రం ఇప్పుడు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఇది వేయించుకోవాలి, ఎందుకంటే గ్రేవీ మాడిపోతుంది అనమాట. ఆయిల్ సరిపోకపోతే కొంచెం కలుపుకోండి. ఇలాగా ఆయిల్ పైకి తేలినంత వరకు ఇది వేయిస్తూ ఉండాలి. కలుపుతూ ఉండకపోతే మాడిపోతుంది, కలుపుతూ ఉండండి. ఇది ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు గరం మసాలా ఒక స్పూను, ధనియాలు జీలకర్ర పొడి ఒక స్పూను వేసుకొని ఇలా కలుపుకోవాలి. మెంతి వంకాయ, వంకాయ omelette curry, stuffed brinjal curry ఇలాంటివన్నీ కూడా నేను ఇంతకుముందు వీడియోస్లో చేశాను. ఆ లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు చూసేయండి. ఇప్పుడు ఇందులో బాగా వేయించినటువంటి ఈ వంకాయలను వేసుకోవాలి. ఈ వంకాయలు వేసిన తర్వాత వంకాయలకు పట్టేటట్లు ఒకసారి బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో కాస్త వాటర్ వేసుకోవాలి. పుదీనా కొత్తిమీర ఆల్రెడీ వేసాను నేను. ఈ గ్రేవీకి బాగా పట్టేసి ఉంటుంది. మీకు కావాలంటే చివరిని కొంచెం కొత్తిమీర చల్లుకోవచ్చు. ఇలా కొంచెం వాటర్ వేసిన తర్వాత ఒకసారి కలిపితే చూడండి ఇంకా మంచి గ్రేవీలా వచ్చింది. ఇది ఒక్క 2 నిమిషాలు ఉడికించిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే రోటీస్కి అయితే ఇంకా బాగుంటుంది. మీకు కారం చాలకపోతే మరి కొంచెం వేసుకోండి. నేను పచ్చిమిర్చి 4 వేసాను, అందుకనే ఒక ఫుల్ స్పూన్ కారం వేసాను. మాకైతే సరిపోతుంది. మీకు చాలకపోతే మరి కొంచెం కారం వేసుకోవచ్చు. టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకోండి. పులుపు కావాలనుకుంటే ఒక 10 చుక్కలు నిమ్మరసం పిండుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా ఎంత బాగా వచ్చిందో కర్రీ, చాలా బాగుంది కదా. ఇంకెందుకు లేటు, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వంటకాలని చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.